గాయన సరస్వతి ఫోటో కూడా.
ఓం.
ఓం.
స్టూల్ మీద పడుకున్నారు.
ఈరోజు వైదికులకు అంటే వేదమై ప్రామాణికంగా తీసుకొని సర్వకర్మలు ఆచరించే వాళ్లకు ఈరోజు పర్వదినం. ఈరోజు శ్రావణ మాసం పౌర్ణమి, అంటే శ్రవణ నక్షత్రయుక్త పౌర్ణమి ఈరోజు. అది శ్రావణ పౌర్ణమి అంటారు. వైదికులు శ్రావణి ఉపాకర్మ, ఉప అంటే చెంత, కర్మ అంటే యజ్ఞం దగ్గర చేర్చేటటువంటి కర్మ. అలాగే వేదాధ్యయనం, వేదానికి దగ్గరగా అధ్యయనం దగ్గర చేర్చే కర్మ వేదాధ్యయనం. ఇది శ్రావణి ఉపాకర్మ. ఇదేంటంటే అసలైతే వైదికులకి స్వాధ్యాయానికి సంబంధించిన అంటే క్రతువు అంటారు. స్వాధ్యాయం అంటే వేదాలను చదవటం, పరమాత్మ ఉపాసన కోసం ధ్యానంలో ఉండటం స్వాధ్యాయం. మన ఆత్మని శుద్ధి చేసుకోవటం, పవిత్రం చేసుకుంటే మనస్సుని పరమాత్మ ఉపాసనలో ఉండటం కోసం చేసే క్రతువు. స్వాధ్యాయం అంటేనే వేదాధ్యయనం. వేదధర్మం ఈ విషయంలో వే స్వాధ్యాయం అంటే వేదధర్మమే. ధర్మం అంటే ధరించేది, ఆచరించేది. ప్రతి మానవుడు ఎక్కడ ఏ గోళంలో ఉన్నప్పటికీ, ఈ గోళంలో ఉన్నప్పటికీ ప్రతి మానవుడు కూడా వేద శాసనానికి అనుకూలంగా ఆచరణ చేసి ఈశ్వరుని యొక్క కృప కృపకు పాత్రులు అవ్వాలి. దానికోసమంటే ఈ వేదాధ్యయనం. ఇందులో గురుకులంలో బ్రహ్మచారి అధ్యయనం కోసం, శిక్షణ కోసం గురువుని చేరినప్పుడు గురువు గారు వేదాధ్యయనం కొన్ని నియమాలు చెప్తారు. అవేమిటో ఇప్పుడు చెప్తాను. స్వాధ్యాయ ప్రవచనాభ్యాం న ప్రమదితవ్యం. స్వాధ్యాయం ప్రవచనాభ్యాం, స్వాధ్యాయం అంటే చదివేటప్పుడు, ప్రవచనం తిరిగి ఎదుటి వాళ్ళు దాన్ని చెప్పేటప్పుడు, న ప్రమదితం తొందరపడతగదట, ఏదో వాగేయకూడదు, సత్యమే పలకాలి, అందులో ఉన్నది ఉన్నట్టే చదవాలి, ఉన్నది ఉన్నట్టే బోధించాలి. అది మొట్టమొదటి నియమం. స్వాధ్యాయం ప్రవచనాభ్యం న ప్రమదితవ్యం, తొందరపడద్దు, ఏదో దోషం చెప్పేయకూడదు. అలాగే ఇంకొకటి సమావర్తన సమయం. స్నాతకుడు చెప్తాడనమాట. ఆయన సమావర్తనం అంటే విద్య పూర్తయిన తర్వాత స్వాధ్యాయాన్ని న ప్రమదితవ్యం, స్వాధ్యాయం చేయటంలో తొందరపడదగదు, అలా స్వాధ్యాయాన్ని విడి విడిచిపెట్టకూడదు, మరణ పర్యంతం జ్ఞానాన్ని పొందుతూనే ఉండాలి. న ప్రమదితవ్యం. స్వాధ్యాయేన అర్చయే దృషీన్, ఋషులకు మనం చేసే పూజ అంటే ఋషులు ఫోటో పెట్టి దండలేయటం కాదు, అక్కడ ప్రసాదాలు పెట్టడం కాదు. పూజ అంటే స్వాధ్యాయేన అర్చయేద్ ఋషిన్, స్వాధ్యాయము ద్వారా ఋషులుని అర్చించటం అర్చించటం. వాళ్ళు చేసే పూజ ఏంటంటే ఆ ఋషుల యొక్క జ్ఞానాన్ని మనం నిత్యం అధ్యయనం చేయటం, స్వాధ్యాయనార్చయేత్ ఋషీన్. ఇది ఈ విషయంలో కూడా మర్చిపోకూడదు, వదిలిపెట్టకూడదు అనేది ఉపనిషత్తులు మనుస్మృతుల్లో కూడా చెప్పబడింది. ఇది వేదాధ్యయనం అనేది కేవలం గురుకులంలో నేర్చుకునే విద్యార్థులకే కాకుండా సమస్త మానవులు, గృహస్థులందరూ కూడా. ఇప్పుడు ఆయన గృహస్థుడు అయినా కానీ చేస్తున్నాడు. ఎంత శ్రద్ధతో వచ్చారు ఇక్కడికి, అడ్రస్ తెలియకుండా పాపం వెతుక్కుంటూ వచ్చారు ఇక్కడికి. ఆ శ్రద్ధ ఉండాలి, శ్రద్ధ తపం ఉండాలి వేదాధ్యయనం కోసం. ఇది శ్ర ఇది ఏమిటంటే గృహస్థులందరూ చేయాలి. అలాగే దీని ద్వారా ఏమవుతుంది, వేద రక్షణ అవుతుంది. చేయటం అనేది మర్చిపోంటే తర్వాత తరాల రక్షణ అంటే తర్వాత తరాలకు అందాలి. మన తర్వాత మన పిల్లలు, మన పిల్లలు తర్వాత తరాలకు. ఇప్పుడు ఎప్పుడో వేదకాలం ఎప్పటిది, లక్షల సంవత్సరాల క్రితం నాటి కదా. అలాంటిది ఇప్పటి వరకు ఉంది. అంటే ఈ రక్షణ జరుగుతుందని నాకు ముందు వాళ్ళు నాకు నేర్పని నేను తర్వాత వాళ్ళకి అందించాలి. ఇది బాధ్యత. ఇది వేద రక్షణ, వేద ధర్మ ఆరంభం. దీన్నే ఉపాకర్మ అంటారని చెప్తున్నారు. ఈ ఉపాకర్మ అంటే శ్రావణ పౌర్ణమి నాడు అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇది వర్షాకాలం ఆరంభం అవుతుంది. వర్షాకాలం అంటే అడవుల్లో ఉండే వనాల్లో ఉండేటువంటి ఋషులు ఆ వనాలకు అక్కడ ఉండలేరు అంత భారీ ఆ వర్షాలకి. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వనాలు ఆశ్రమాలు వదిలేసి ఇలా సామాన్య సమాజాలకు వస్తారు, గృహాలకు వచ్చి ఇక్కడ వీళ్ళ నాలుగున్నర మాసాలు చాతుర్మాస వ్రత దీక్ష అంటారు. ఈరోజు ప్రారంభమవుతుంది. నాలుగున్నర మాసాలు, నాలుగున్నర అంటే పుష్యమి మాసం వరకు ఎప్పటి వరకు వస్తుంది. ఈ నాలుగున్నర మాసాలు చాతుర్మాస వ్రత దీక్ష, అదేంటి స్వాధ్యాయం. ఆ గురువులు వచ్చి ఒక్కొక్కరు ఒక ఊర్లో ఉండి నాలుగున్నర మాసాలు ఆ ఊళ్ళో ఉండేవాళ్ళందరికీ వేదాన్ని బోధించేవాళ్ళు, ధర్మాన్ని బోధించేవాళ్ళు. అది చాతుర్మాస వ్రత దీక్ష ఈరోజే. ఇంత మహత్తరమైనదైనా మనం ఈరోజు మనం అందరం కలిసి చేసుకున్నాము. ఇంకోటి ఏంటంటే దీన్ని చెప్పడానికి గుర్తుగా ఏంటంటే ఓషధీనాం ప్రాదుర్భావే శ్రవణేన శ్రావణ్యాం పౌర్ణమాస్యాం శ్రావణ్య పంచమీ హస్తేనవా. ఈరోజు ఏమిటంటే ఓషధులు, వర్షాకాలం మొదలైంది. ఈ వచ్చే వర్షాలకు ఏమవుతాయి, మొక్కలు మొలకి మొలకెత్తుతాయి, ప్రాదుర్భావం, ఔషధీయ మొక్కలు ప్రాదుర్భావం అయ్యి ఈ శ్రావణ మాసంలోనే వాటిల్లో ఆ గుణం వస్తుందంట, ఔషధ గుణం ఈ మాసంలో. దీని తర్వాత వచ్చేది ఏంటి, వినాయక చవితి వస్తుంది మనకి పవన్. వినాయక చవితి రోజు ఏం చేస్తున్నారు, అవన్నీ పీకేసేసి వినాయకుడు వేసేసి తర్వాత ఎత్తేసి బయట పారబోసేస్తున్నారు.
అది కదా, వాటిని ఉపయోగించుకోమంటున్నాడు, ఔషధుల గుణాలను ఉపయోగించుకోమని చెప్తున్నాడు అనమాట. అది ఈరోజు చేసేటటువంటి మనం ఈరోజు ఏం చేసాం? ఈశ్వరస్థుతి, ప్రార్థన, ఉపాసన, స్వస్తివాచన ఇవన్నీ చేసాం. అయితే వేదాధ్యయనం ఎందుకు చెయ్యాలి? అనేక గ్రంథాలు, పురాణాలు అన్నీ ఎన్నో ఉన్నాయి కదా, అన్నీ ఉండగా ఇదే ఎందుకు చేయాలంటే, కేవలం వేదము ఈశ్వరీయం, మానవులు రాసింది కాదు, అపౌరుషేయం. అది ఒక శబ్దం, శబ్దం అనమాట. పుస్తకం చూసి చదివింది కాదు వేదం. ఋషులు ఈ బాహ్యలోకాన్ని, ఈ యొక్క ఈ మానసికమైనటువంటి కల్మషాలు అన్నీ వదిలేసి ప్రకృతి నుంచి జయించిన వాళ్ళే. వాళ్ళు సమాధి స్థితిలో, ధ్యాన సమాధిలో కూర్చున్నప్పుడు వాళ్ళకి వినిపించిన శబ్దాలు వేద మంత్రాలు. ఋషి శ్రవణం వేద మంత్ర మానవస్య కృతం నాస్తి ఋషి వేదం. కనుక మనం ఎవరి మాటలు వినాలి, ఎవరి మాటలు సత్యంగా ఉంటాయంటే సత్యము పరమాత్మ, సత్యవంతుడు వాణి వేదం. దేవస్య పస్య కావ్యం నమమార నజీర్యతి. నేను చెప్పిన వాణి నా నేను చనిపోయినంత ఉండకపోవచ్చు, కానీ ఎప్పుడు ఉండేది పరమాత్మ. కాబట్టి దేవస్య పస్య కావ్యం న మమార నజీరతే, మరణించదు, నశించదు. దేవుని కావ్యం మరణం నశించదు. కాబట్టి ఎల్లకాలాలను కాలంతో సంబంధం లేక కాలాన్ని జయించినటువంటి పరమాత్మ, కాలాన్ని జయించిన వేదం. అలాగే పరమాత్మ నిత్యుడు, వేదం కూడా నిత్యము. అందుకే ఇప్పటి వరకు ఉన్నది. ఎప్పుడో సత్యయుగం దగ్గర నుంచి ఇప్పటివరకు ఎందుకు ఉన్నది, నూట తొంభై ఏడు కోట్ల సంవత్సరాల నుంచి ఇప్పటివరకు ఉందంటే అది అజరామరం. కనుక వేదం అసత్యం కాదు, వేదం పరమాత్మ కాబట్టి దాన్నే అనుసరించాలి. ఆ వేదవాణిని అనుసరించి ఆ తెలుసుకున్న జ్ఞానం కర్మగా మారాలి, ఆచరించాలి. లేకపోతే తెలుసుకున్న జ్ఞానం బూడిదలు పోసిన పన్నీరు అంటారు అంతే. కాబట్టి మనము వేద జ్ఞానమే ఎందుకు పరమాత్మది ఒకటి. ఇంకోటి దాని ప్రయోజనం ఏంటి? వేద జ్ఞానంలో ఏమున్నది? విధి నిషేధాలు ఉంటాయి. మానవులు చేయవలసిన పనులు విధులు, నిషేధాలు చెయ్యకూడనివి, ఆ రెండు వేదములు ఉంటాయి. ఆ తర్వాత మానవులకు పరమాత్మ జన్మ ఎందుకు ఇచ్చాడు, అసలు ఈ బ్రతికి జన్మ ఎందుకు ఇచ్చాడంటే ఒక ప్రయోజనం, విశేష ప్రయోజనం ఉంది పరమాత్మకి ఈ సృష్టి చేయటానికి. భోగాపవర్గార్థం సృష్టి. అందుకోసం భోగం అంటే అనేక పదార్థాలను సృష్టించాడు. ఈ సైంటిస్టులు సృష్టించడం కావు ఈ పళ్ళు ఇలాంటివన్నీ దేవుడు భోగించమన్నాడు. కానీ భోగించు, కానీ త్యాగభావంతో భోగించమన్నాడు. నీ ఇంకొకటి ఆకలిని గుర్తెరిగి వాడికి పెడుతూ నువ్వు తినన్నాడు త్యాగభావంతో. అయితే భోగ అపవర్గం అంటే ఏంటి? దుఃఖ నివృత్తి, అత్యంత దుఃఖ నివృత్తి. ఏ మనిషి కూడా దుఃఖాలు కోరుకోడు, సుఖాలే కావాలంటాడు. కానీ దుఃఖాలు సుఖాలు రెండూ పొందుతున్నాం. కేవల సుఖం దొరికేది పరమాత్మ దగ్గరే, అతడు కేవలుడు.
ఆనంద ప్రదాత. కాబట్టి పరమాత్మను ఆశ్రయిస్తే మనకు దుఃఖాలు రావు అతని చింతనలో ఉంటే. అందుకోసం వేదాధ్యయనంలో పరమాత్మ ఎలాంటి వాడు తెలుసుకుని ఆయన గుణాలను ఎందుకు తెలుసుకోవాలి? స్తుతి అలాంటి గుణాలు నాలో ఉన్నాయో లేదో టెస్ట్ చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. ఆయన గుణం నాలో ఉండడం కోసం అందులో గుణాలను స్తుతి చేస్తున్నాం వేదమంత్రాల్లో, అందులో చెప్పబడిన చేస్తున్నాం, చేయకూడని మానేస్తున్నాం. దీనివల్ల ఏమిటి ప్రయోజనం అవుతుంది? ఏమి ఎలాంటి కర్మ చేస్తే అలాంటి ఫలితమే వస్తుంది. ఈ జన్మలో నేను దుఃఖాన్ని అనుభవిస్తున్నట్టే గత జన్మలో నేను ఏవో తప్పులు చేశారని ముందు గ్రహించాలి. పరమాత్మ న్యాయకారి, పక్షపాత రహితుడు, అతను కృప కృపామయుడు. మనుషుల్ని నువ్వు దుఃఖం అనుభవించని శపించడు దేవుడు. మనం చేసుకున్న కర్మే మనకు ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఇది ఒక గుణపాఠం అయ్యి వచ్చే జన్మకి మనకు గుణపాఠం కావాలి. ఈ జన్మలో ఇంత అనుభవిస్తున్నాం, ఇంకొచ్చే జన్మ నాకు ఇంత దుఃఖం రాకూడదంటే ఏం చేయాలి? ఈ జన్మలో మంచి పనులు చేయాలి. మంచి పనులు చేయాలి, మళ్ళీ వేదాన్ని ఆశ్రయించాలి, అందులో ఉంటుంది కదా మంచి అనేది. కాబట్టి మనకి దుఃఖాలు లేకుండా ఉండాలంటే వేదాధ్యయనం చేసి వేదం అనుసరించి చెయ్యాలి. ఆ కర్మలు చేసా చేయాలి. ఎలా అలా ఎలాంటి కర్మలు చేయాలి అలాంటి ఫలితం అనిపిస్తాము. కాబట్టి మనం వేదం యొక్క ప్రయోజనం, వేదం ఎందుకు, వేదాన్ని ఎందుకు తీసుకోవాలి, ఇవన్నీ విషయాలు తెలుసుకున్నాం. నిత్యం వేదాధ్యయనం ఎంతమంది చేయాలి. ఈ రోజు నుంచి మేమేమనుకున్నాం, ఇప్పటివరకు మేము రోజు వేదం చదువుతున్నాం. వంద మంత్రాలు ఋగ్వేదం అయిపోయింది, ఇప్పటికి మూడు రోజుల క్రితం అయిపోయింది. మూడు రోజుల నుంచి యజుర్వేదం మంత్రపఠనం మొదలుపెట్టాం. తర్వాత గోపదేవ్ శాస్త్రీజీ గారు కూడా నెలకి ఇన్ని మంత్రాలు, రోజుకు ఒక మంత్రం అంటూ ఒకటి వివేక మంజరి పుస్తకం ఒకటి ఉంది, అది కూడా చదువుదాం అనుకుంటున్నాం. నిత్యము చేస్తాము. మాకు ఎవరు వచ్చారు ఏమిటం లేదు, మా ప్రయత్నం ఏం చేస్తున్నాం. ఆర్య వేద ప్రచార సంఘం గాజువాక విశాఖపట్నం శాఖలు కలిపి ఇక్కడ చేస్తున్నాం ఈరోజు. ఓం శమిత్యో.